హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో భార్యాభర్తల మధ్య, అత్త కోడళ్ళ మధ్య, తల్లి కొడుకుల మధ్య చిన్న చిన్న వాటికి సమస్యలు వచ్చి విడిపోవడం ఇలాంటి చాలా సర్వసాధారణమైనదండి. ఈ భార్యాభర్తలు వేరే వానితో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, లేకుంటే భర్త వచ్చి రోజు తాగొచ్చి కొట్టడము, ఇలాంటి వాటికి ఈ మరుగుమందు అనేది చాలా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఇది మేము మా పల్లెటూర్లలో స్వయంగా మేమే తయారు చేస్తాము. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పౌడరు, రెండోది పసరు. ఈ పౌడర్ అనేది అన్నంలలో కానీ, కర్రీస్లలో కానీ, జ్యూస్లలో కానీ దేంట్లో వేసినా ఎలాంటి మొండి వ్యక్తులైనా మనకు వశమైపోవాల్సిందే. రెండోది పసరు, బట్టలకు, చెప్పులకు, తలకు దేనికి పూసినా మనకు వందకు వంద శాతం తెలియని వ్యక్తి కూడా మనకు వశమైపోతారు ఈ మందు పెట్టడం వల్ల. ఇది కేవలం మంచి కోసం మాత్రమే ఉపయోగించండి.